ఏడు మందిలో ఎవరు తల్లి? ఏడు మందిలో ఎవరక్కయ్యా? చిన్న వీరమల్లమ్మవా, పెద్ద వీరమల్లమ్మవా, నాగమణమ్మవా, ఎవరు తల్లి?
వీరమల్లమ్మ పెద్ద
ఏడు మందిలో ఎవరు తల్లి?
వీరమల్లమ్మవా, పెద్ద వీరమల్లమ్మవా, నాగమల్లమ్మవా, ఎవరు తల్లి?
ఏ దేవతవై వచ్చినావు ఈ బాలపైన?
చేయగలుగుతా.
ఏమక్కయ్యా, మీరు వచ్చిన బాలపైన సంతోషంగా వచ్చినవా?
సంతోషంగా
బాలపైన ఎటువంటి కొరతలు లేవా?
ఎటువంటి కొరతలు లేవు.
బాలపైన భూతం ఉందా, తొలగిపోయిందా?
తొలగిపోయింది.
మూటికి ముమ్మాటికి మీ తల్లి భూదేవి సాక్షిగా,
మా తల్లి
కడుగుతా చెయ్యి.
మీ తండ్రి జనకుని సాక్షిగా, మీ బంగారు కలిశాల సాక్షిగా, నరులము తెలిసి తెలియక తప్పులు చేసినా గాని క్షమించి కాపాడే భారం ఎవరు దక్కయ్యా?
మా తండ్రి చనిపోయి బంగారు కలిశారు. మాదే.
మీరు వచ్చిన బాలపైన మళ్ళా భూతాలు ఏమన్నా వచ్చాయా తల్లి?
రావు.
ఈనాటి కొరతలు లేవా?
లేవు.
శరణక్కయ్యా, శరణు తల్లి, శరణు.